నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
బ్రహ్మాండంగా ఉన్నానమ్మా.
సార్ ఏంటి సార్ చింత చెట్టు దగ్గరకు తీసుకొచ్చారు?
అంటే చింత చెట్టు అయితే మనకి కూరల్లో చింతపండు అని అనుకుంటామమ్మా.
హ్మ్.
దీని చిగురికి, దీని పువ్వుకి,
హ్మ్.
దీని కాయకి చింతపండు, చింత వేరు, చింత గింజకు కూడా చాలా అనేక రకాలైన మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయమ్మా.
హ్మ్. హ్మ్.
చింత గింజని ఇదివరకు చికోరి అని కాఫీలో వాడేవారు.
హ్మ్.
అప్పుడు చికోరితో కలిపి ఉన్న కాఫీ తాగిన వాళ్ళందరూ అదృష్టవంతులమ్మా.
హ్మ్.
ఎందుకు అంటే చింతగింజలో ధాతువుల్ని పెంచి గుణం ఉందమ్మా.
హ్మ్.
మన బాడీలో మెటల్స్ ఎన్ని ఉంటాయో అన్ని మెటల్స్కి సపోర్ట్ ఇచ్చి ధాతువుల్ని పెంచడంలో చింతగింజ అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్.
ఈ చింతగింజలు రేగు చెట్టు ఉంది కదమ్మా, ఆ పక్కన ఉంది.
హ్మ్.
ఆ రేగు చెట్టు యొక్క లేత గింజలమ్మ, లేత పిందులు రెండు సమంగా తీసుకుని దీన్ని కొద్దిగా వేపించి రెండు కలిపి పౌడర్ చేసుకున్నామా.
హ్మ్.
రోజు ఒక అర స్పూను పౌడర్ కనుక పాలలో వేసుకుని తాగితే మగతనం లేనివాడికి మగతనం వస్తుందమ్మా.
హ్మ్. హ్మ్.
అంత అద్భుతంగా పనిచేస్తుంది అది.
హ్మ్.
అదేవిధంగా ఈ స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉండి సంతానం కలగదు కదా మగవాడి ప్రాబ్లం వల్ల, దానిని పెంచి దానిలో లైవ్ సెల్స్ని పెంచమ్మా సంతానం కలిగించడంలో ఈ చింతగింజ అనేది అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా ఇప్పుడు పువ్వులు చూశారు కదా మీరు, చింత చిగురు ఎంత రుచిగా మనం కూరలో వేసుకుని వండుకుంటామో అదే రకంగా ఈ పువ్వుల్ని కూడా వాడుకోవచ్చమ్మా కూరల్లో.
హ్మ్. హ్మ్. కూరల్లో. చిగురు గురించి వేస్తాం గానీ, పువ్వు అంటే ఫస్ట్ టైమ్ వింటున్నాను సార్.
పువ్వులు ఎవరికీ తెలియదమ్మా. అదేవిధంగా ఈ పువ్వులు కూడా రాలిపోయి కింద ఏదైనా వేసుకుంటే, ఇది తక్కువ పూసిందమ్మా, చెట్టు పట్టనంత పూత పోస్తుంది, పూసి రాలిపోతుందమ్మా కింద చాలా వరకు.
హ్మ్. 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 హ్మ్.
ఆ రాలినప్పుడు కింద ఏదైనా వేసుకుని ఆ పూత కలెక్ట్ చేసుకుని మినపిండిలో చెరిసగం కలుపుకుని వడియాలు పట్టివ్వరమ్మా పూర్వం.
హ్మ్. ఆహా! ఓకే.
వడియాలు పట్టి ఆ వడియాలు వేపించుకుని తింటే పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా మెడిసినల్ వాల్యూస్ ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఆ వడియంలోకి వస్తాయి.
హ్మ్. బావుంటాయి. హ్మ్.
మినపపిండి కలపడం అన్న విపరీతమైన బలం, ప్లస్ మన బాడీకి కావాల్సిన సి విటమిన్ అనేది బ్రహ్మాండంగా అందుతుందమ్మా.
హ్మ్. ఓకే.
అదేవిధంగా చింతపండుకి చర్మవ్యాధులు తగ్గించే గుణం ఉందమ్మా.
హ్మ్. అంటే సార్ చాలామంది చర్మ వ్యాధులు ఉన్నప్పుడు చింతపండు తినొద్దు అనేసి అంటూ ఉంటారు కదండీ సార్?
అలా కాదమ్మా, చిన్నప్పుడు మా చిన్నతనంలో పిల్లలకి దద్దుర్ల కింద వచ్చాయి ఒళ్ళంతా.
ఆహా! హ్మ్. హ్మ్.
దాన్ని ఆయుర్వేద శాస్త్రంలో చలితము అంటారు.
హ్మ్.
ఒళ్ళంతా దద్దుర్లు వచ్చేసి విపరీతమైన దురద వస్తుంది. అప్పుడు ఏం చేసేవారంటే ఈ చింత పండు గుజ్జులో కొద్దిగా బెల్లం కలిపి రాసేసేవారమ్మ.
హ్మ్. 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 దురదొచ్చిన దగ్గర.
విపరీతంగా మండిపోయి ఒక గంట గంతులేసేవారు పిల్లలు.
ఆ!
ఒకే ఒక్కసారి రాసేటోడికి ఒళ్ళు ఒంటి మీద దురదలన్నీ దద్దుర్లు ఒకే ఒక డోసుతోటి తగ్గిపోయాం.
హ్మ్. హ్మ్.
అంత అద్భుతమైన గుణం చర్మవ్యాధులు తగ్గించడంలో ఈ చింతపండుకు ఉంది.
హుహు.
అదే మీరు కొత్త చింతపండు తిన్నారనుకోండి, విషమమ్మ, రక్తానికి చెడు చేస్తుంది.
హుహు. హ్మ్.
అందుకోసం ఏం చేసేవారు మన పూర్వీకులు, చింతపండు తీసుకొచ్చి నవంబర్ డిసెంబర్ నెలలో వస్తుంది ఆల్మోస్ట్, జనవరిలోని మన సంక్రాంతి సంవత్సరాదికి ముందర వస్తుందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సంక్రాంతి టైంలో వచ్చేస్తుంది చింతపండు.
హ్మ్.
దానిని గింజలు తీసి జాగ్రత్తగా ఒలిసి ఎండబెట్టి ఉప్పు, కళ్ళుప్పు అంటాం కదా, అది కలిపి కొట్టి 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 ఉండలు చేసి కుండలో పెట్టి అటుకుమే పెట్టేవారమ్మ.
ఉప్పు కలిపి, అవును. స్టోర్ చేసేవాళ్ళు. హ్మ్. హ్మ్. హ్మ్.
అది నల్లబడిన తర్వాత వాడేవారు.
హ్మ్.
చింతపండు నల్లబడిన తర్వాత ఒక అమృతంలో పనిచేస్తుందమ్మా.
ఓకే.
అదే ఏసీలో చింతపండు కలర్ బాగోట్లేదు, చారు బాగోట్లేదు, పులుసు బాగోట్లేదు అని వేసుకుంటే అది విషంతో సమానం అమ్మ.
హ్మ్.
మీరు ఏ అయితే మందులు ఆయుర్వేదం వాడతామో ఆ మందుల యొక్క శక్తిని తగ్గిస్తుంది అది. అందుకు మేము కొద్ది ఇంచుమించు వాత వ్యాధులు ఇలాంటి వ్యాధులకి ఏది ఇచ్చినా కూడా చింతపండు తినొద్దని చెప్తాము.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ విధమైన గుణం దాంట్లో ఉంది. ఇంకా దీని ఆకంటారా, దీనికి నొప్పుల్ని తగ్గించి గుణం ఉంటుందమ్మా, వాపుల్ని తగ్గించి గుణం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఆకు తీసి మీరు ముద్రాకు కానీ తీసి దీన్ని ఒక తడిగుడ్డలో చుట్టి వేడి చేస్తే మెత్తబడుతుందమ్మా.
లేతాకు గాని, ముదురాకు గాని. హ్మ్. హ్మ్.
ఆ మెత్తబడిన తర్వాత దాన్ని నూరి పైన వేడి వేడి గుడ్డలో వేసి మూట కింద కట్టి కాపడం పెట్టినా తగ్గుతాయమ్మా వాపులు నొప్పులు.
హ్మ్.
దాన్ని పట్టి కింద వాడినా కూడా తగ్గుతాయి వాపులు నొప్పులు కూడా.
తగ్గుతది. హ్మ్. హ్మ్.
అదేవిధంగా దీన్ని పెయిన్ ఆయిల్ కింద వాడి అనేక రకాల మూలికలు కలిపేటప్పుడు దీని రసం కూడా కలుపుతామమ్మా. కొన్ని కొన్ని వావిలి రసం ఇది అలాగా ఒక 7-8 రకాల రసాలను కలిపి ఆవు పాలు అన్నిని ఒక ఆయిల్ తయారు చేస్తామమ్మా.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలాంటి కీళ్ళ నొప్పులైనా తగ్గి తీరతాయి అంతే.
హ్మ్.
అంత అద్భుతమైన ఆయిల్ని ఈ చింతాకు రసంతో కూడా వాడొచ్చమ్మా.
ఓకే.
అదేవిధంగా భస్మాలు కొన్ని మెటల్స్ ఉంటాయమ్మా ఆయుర్వేదంలో.
హ్మ్.
అన్ని మెటల్స్ని కూడా భస్మాల కింద చేసి వాడతాం ఆయుర్వేదంలో.
హ్మ్. హ్మ్.
మెటల్సే కాదు, అన్ని స్టోన్స్ అంటే ముత్యాలు, పగడాలు, వజ్రాలు అన్నీ కూడా. పగడ భస్మం అంటాం, వజ్ర భస్మం అంటాం, ముత్యాల భస్మం అంటాం, అలాగా గోమేధిక భస్మం, ఇలాగ అన్ని రకాల మెటల్స్, అన్ని రకాల స్టోన్స్ కూడా భస్మాలుగా చేసి బాడీకి వాడతాము.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనిషి యొక్క శరీరంలో ధాతువులు తగ్గకుండా ఉండాలంటే భస్మాలు తింటేనే ధాతువులు తగ్గవు.
ఓకే.
అటువంటి భస్మాలు చేయడానికి కొన్ని కొన్ని భస్మాలకి బాగా హై హీట్ కావాలమ్మా.
హ్మ్.
ఆ హై హీట్ ఏది ఇస్తుంది? ఓన్లీ చింతకర్రే.
హుహు.
చింతకర్ర మండించిన యొక్క ఆ పుటం వేస్తేనే ఆ యొక్క మూలిక, అదే ఆ యొక్క మెటల్ భస్మం అవుతుందమ్మా.
భస్మం. హ్మ్. హ్మ్.
అంత ఓవర్ హీట్ ఇందులో ప్రొడ్యూస్ అవుతుంది.
హుహు.
అంటే చింతకర్రతోటి కొన్ని భస్మాలు చేయాలి, రేగు కర్రతోటి కొన్ని చేయాలి, మామిడి కర్రతోటి చేయాలి. అంటే మన పూర్వీకులు ఏ కర్ర నుంచి ఎంత హీట్ వస్తుందో కూడా క్యాలిక్యులేట్ చేసి ఆ కర్రతోటి పుట వేస్తేనే ఈ మెటల్ భస్మం అవుతుంది అనేది కూడా నిర్ణయించారమ్మా.
హ్మ్. హ్మ్.
అంటే ఎంత గొప్ప సైన్సో మీరు అర్థం చేసుకోండి.
అవును.
ఆ విధంగా చింత చెట్టుని అనేక రకాలుగా మనం ఉపయోగించుకోవచ్చమ్మా.
సో, ఇప్పటివరకు ఓన్లీ చింతపండు లేదంటే చింతకాయ, లేదంటే పప్పులో చింత చిగురు వేయడం అంతవరకే తెలుసు.
అవునండి.
అది కూడా ఎందుకు టేస్ట్ కోసం తింటాము అన్నట్లు మాత్రమే తెలుసు.
అవునండి.
కానీ ఈరోజు చాలా విషయాలు తెలియజేశారు సార్. ఒక కంప్లీట్ చింత చెట్టు యొక్క ఉపయోగాలేంటి, ఆయుర్వేదంలో అది ఏ విధంగా ఉపయోగపడుతుంది, వాటి లాభాలు ఏంటి అనేది మాకు చక్కగా వివరించారు sir.
అవును.
Thank you so much.
నమస్తే అమ్మా.